అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు వీడియోలో మనం ఏ మూడు పనులు చేయడం వల్ల మన ఉపవాసానికి భంగం కలిగిద్ది, మన ఉపవాసం విరిగిపోయిద్దో తెలుసుకోబోతున్నాం. ఉపవాసం అంటే మనందరికీ తెలిసిందేనండి. మనం ఫస్ట్గా ఉపవాసం అంటే ఏం చేస్తాం? ఆహారం, నీళ్ళు మానేస్తాము. సో నేను ఇప్పుడు ఈ వీడియోలో ఆ పాయింట్ చెప్పకపోతే ఏంటి ఆహారం తినొచ్చా అని మాత్రం నన్ను ఎవరు అడగొద్దు. సో మనందరికీ ఉపవాసం అంటే అది తెలుసు కాబట్టి నేను ఆ పాయింట్ దీంట్లో మెన్షన్ చేయట్లేదు. సో నేను ఇక్కడ మెన్షన్ చేసే ఫస్ట్ పాయింట్ ఏంటంటే సంభోగం. అంటే తెలిసిందే కదా, భార్యాభర్తల మధ్య సంబంధం. ఉపవాస స్థితిలో మన భార్యాభర్తల మధ్య సంబంధం ఉండకూడదు. అంటే ఉపవాసం ఉన్నప్పుడు వాళ్ళు డే టైంలో వాళ్ళ ఇద్దరి మధ్య ఎప్పుడైనా వాళ్ళిద్దరు కలిశారు ఫిజికల్గా అంటే వాళ్ళ ఉపవాసం అన్నది విరిగిపోయిద్ది. సో ఇది కూడా చాలామందికి తెలుసు ఇలా జరిగిద్ది అని చెప్పేసి. కానీ ఇప్పుడు నేను ఈ వీడియోలో ఇంకో పాయింట్ చెప్పబోతున్నాను ఏంటంటే, అలా జరిగినప్పుడు అంటే ఫస్ట్ మనం జాగ్రత్తగా ఉండాలి, అసలు అలా చేయకూడదు. సో జరిగినప్పుడు ఇది మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఒక అతను వచ్చేసి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అడిగారనమాట. సో అలా జరిగినప్పుడు మనం ఏం చెయ్యాలి అంటే దానికి ఖజా, ఖజా అంటే తెలుసు కదా. ఇప్పుడు ఈ రోజు మనం ఉపవాసం ఉండకపోతే ఆ ఉపవాసం రంజాన్ నెల అయిపోయిన తర్వాత మళ్ళీ రంజాన్ వచ్చే వరకు మనం కంపల్సరీగా ఉండాల్సిందే. అలాగే కఫారా కూడా ఉంది. కఫారా అంటే ఏంటి అంటే ఏదైనా పని మనం తెలిసి చేసినప్పుడు దానికి ప్రాయశ్చిత్తం అన్నమాట, అది కఫారా అయిద్ది. ఒకరోజు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అందరితో కూర్చొని ఉన్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి, ప్రవక్త గారు నేను నాశనం అయిపోయాను, నేను నాశనం అయిపోయాను అని చెప్పడం మొదలుపెట్టారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ముందు శాంతి ఇచ్చి అసలు ఏమైందో చెప్పు అంటే, నేను ఇలా ఉపవాసం ఉండి మా ఆవిడతో సంభోగం చేశానండి, నేను నాశనం అయిపోయాను అంటే, అయితే అతన్ని శాంతింపచేసి నువ్వు చేసిన పొరపాటుకి కఫారాగా ఏం చేయాలంటే ఒక బానిసని విడుదల చేయని చెప్పారు. చెప్తే నేను బీదవాణ్ణి, ఒక బానిసని విడుదల చెయ్యలేను, అంత కెపాసిటీ నా దగ్గర లేదు అని చెప్పి చెప్పారు. చెప్తే అలా అయితే అరవై రోజులు అంటే రెండు నెలల పాటు ఉపవాసాలు ఉండాలి అన్నారు. ఆ రెండు నెలల పాటు ఉపవాసాలు ఉండడం కూడా నా వల్ల కాదు, ఎందుకంటే నేను బీదవాణ్ణి, నా దగ్గర అంత బలం లేదు, పని చేయాలి, పని చేయకపోతే నాకు గడవదు, కాబట్టి నేను ఆ పని చేయలేను అన్నారు. అయితే అరవై బీదవాళ్ళకి అన్నదానం చేయన్నారు. నేను అరవై బీదవాళ్ళకి ఇవ్వలేను, ఎందుకంటే నేనే బీదవాణ్ణి అని చెప్తే, సరే నువ్వు అక్కడ పక్కన కూర్చో అని చెప్పేసి అతన్ని కూర్చోబెట్టారు. ఇంతలో ఒక మనిషి ఒక తట్ట నిండా ఖర్జూరాలు తీసుకొచ్చేసి ఇవి నేను దానం చేయాలనుకుంటున్నానని చెప్పేసి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చెప్పారు. చెప్తే అప్పుడు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఏరి ఒక అతను ఇప్పుడు వచ్చాడు కదా అంటే, అప్పుడు అతను నుంచుంటే అదిగో ఇది తీసుకెళ్ళి మీ ఏరియాలో ఎవరైతే బాగా బీదవారు ఉన్నారో ఆ బీద వాళ్ళకి పంచిపెట్టేసే అన్నారు. పెడితే అప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, మా ఏరియాలో ఈ మదీనాలో మొత్తంలో నాకంటే బీదవాళ్ళు ఎవరూ లేరు అంటే, ఇంకా అయితే వెళ్ళు నువ్వు నీ పిల్లలు నీ ఫ్యామిలీ తినండి అని చెప్పేసి చెప్పారు. మనకి ఈ హదీస్ ద్వారా ఇంకోటి కూడా తెలుస్తుందండి, ఇస్లాం ఎంత సులువైనది, ఏ మనిషిని కూడా అసలు కష్టపెట్టదు.
అతనికి నువ్వు చెయ్యాల్సిందే, నువ్వు దానం చేయాల్సిందే అని చెప్పేసి అక్కడ మనకేమి ఇస్లాం పట్టుబడలేదు. ఎలా అయితే కన్వీనియంట్గా ఉందో దాని అనుగుణంగానే మనకి కఫారా చేయండి అని చెప్పి చెప్పబడింది. కాబట్టి ఇవి కఫారా చేయాల్సినవండి. సో ఈ కఫారా చేయడం కంటే కూడా బెటర్ ఏంటంటే మనం అలర్ట్గా ఉండాలి, ఆ తప్పులు చేయకుండా ఉండాలి. ఇది ఒకవేళ తప్పు జరిగితే ఈ లైన్లో రావాలండి. ఫస్ట్ ఏంటంటే మనం స్లేవ్, ఇప్పుడు బానిసలు లేరు కాబట్టి మనం వాళ్ళని విడుదల చేయలేం. అరవై రోజులు ఉపవాసం ఉండడం, ఆ తర్వాత ఏంటంటే అరవై లేకపోతే అరవై మందికి మనం అన్నదానం చేయడం. అది కూడా కుదరని పరిస్థితుల్లో మన దగ్గర ఏదైతే ఉందో దానినే మనం తెలిసిన బీద వాళ్ళకి ఇచ్చేటట్టుగా. అది ఫస్ట్ పొరపాటు. ఇంకా సెకండ్ది వచ్చేసి కావాలని చెప్పేసి వాంతి చేసుకోవడం. కొంచెం ఏదో నా నోట్లో ఎలాగో ఉంది అని చెప్పేసి వేలు పెట్టి మరీ వాంతు వచ్చేటట్టుగా చేసుకోకూడదు. అలాంటి పరి అలాంటి సిచ్యువేషన్స్లో ఏంటంటే మన ఉపవాసం అన్నది విరిగిపోయిద్ది. మామూలుగా వాంతి ఆటోమేటిక్గా వచ్చేసిద్ది కదండి కొన్నిసార్లు. అలా వచ్చినప్పుడైతే వామ్ మన ఉపవాస భంగం అన్నది కలగదు. చాలామంది వాంతి వచ్చినా కూడా ఉపవాస భంగం కలిగిద్ది అనుకుంటారు, కానీ ఆటోమేటిక్గా దానంతటా అదే వా ఉప వాంతి వచ్చేస్తే మనకు ఉపవాసానికి ఎటువంటి భంగం కలగదు. అదేవిధంగా మూడు మూడు ఏంటంటే అది పొరపాటు కాదు. మూడు మనకి నెలసరి వచ్చినప్పుడు ఉపవాస భంగం అన్నది కలిగిద్ది. ఇవండి మూడు పనులు. వీటి వల్ల మనకు ఉపవాస భంగం అన్నది కలిగిద్ది. చాలామంది అడుగుతూ ఉంటారు, ఏం చేయడం వల్ల, దేనివల్ల ఉపవాసానికి భంగం కలిగిద్ది చెప్పండి అని చెప్పేసి. ఈ మూడు మెయిన్గా. సో ఈ మూడు మనకు తెలిస్తే ఇంకా మిగతా విషయాలు కూడా మనకేంటంటే మిగతా వాటితో ఏం అవ్వదు అని తెలిసిద్ది. మనం తెలియక పొరపాటున ఏదైనా ఫుడ్ తినేసినా కూడా అది ఉపవాస భంగం అన్నది అవ్వదండి. ఓకే, కంటిన్యూ చేసేయచ్చు. చాలామంది ఒక్కసారి ఏదో పొరపాటున తిన్నా కూడా అమ్మో ఇంకా నా రోజా అయిపోయింది, నా ఉపవాస భంగం కలిగింది, ఇంకా ఈ రోజు అయిపోయినట్టే అనుకుంటారు. కానీ అలా ఏమవ్వదు పొరపాటున జరిగిన దానికి. అల్లా సుబానోతాలా మనందరి ఉపవాసాలని కుబూల్ చేయాలి. ఉపవాసం ఉన్నప్పుడు మనం చేసిన చిన్న చిన్న పొరపాట్లను కూడా అల్లా క్షమించి అల్లా మన ఉపవాసాలన్నింటినీ కుబూల్ చేయాలి. మనందరికీ రోజా ఉండే బలాన్ని అల్లా సుబానోతాలా ఇవ్వాలి. ఈ నెలలో మనమైతే ఏ ఏ ఇబాదత్లు చేస్తున్నామో వాటన్నిటిని అల్లా సుబానోతాలా కుబూల్ చేయాలి. ఆమీన్ సుమ ఆమీన్. ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఏ టాపిక్ గురించి మీకు వీడియో కావాలో నాకు కమెంట్స్లో తెలియచేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.